నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. పార్టీలో ఏ ఒక్కరిని వదలను, ప్రతి వ్యక్తిని కలుపుకుని పోతానన్న ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్. మనమంతా జగనన్న సైనికులమని పిలుపునిచ్చిన తాటిపర్తి చంద్రశేఖర్. కోమటికుంట సమీపంలో బస్సులలో సోదాలు నిర్వహించిన సెబ్ అధికారులు. పదహారు మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్న సెబ్ అధికారులు. రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గపు ఆలోచనలు మానుకోవాలన్న అంగన్వాడీ వర్కర్లు. లేని పక్షంలో మరొక ఉద్యమం రుచి చూడవలసి వస్తుందని హెచ్చరించిన ఏఐటియుసి, సిఐటియు నాయకులు. రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గపు ఆలోచనతో అంగన్వాడీ వర్కర్ల ఉద్యమాన్ని నిర్వీర్యం చేయడానికి ఎస్మా చట్టం జీవో నెంబర్ రెండును విడుదల చేసి అంగన్వాడీ కార్యకర్తలను ఉద్యోగం నుండి తొలగిస్తామని బెదిరించడాన్ని, అధికార పార్టీలకు సంబంధించిన నాయకుల చేత, పోలీసుల చేత అంగన్వాడీ కార్యకర్తలను బెదిరించడాన్ని, భయభ్రాంతులు చేయడాన్ని ప్రభుత్వం మానుకోవాలని, లేని పక్షంలో మరొక ఉద్యమం రుచి చూడవలసి వస్తుందని ఏఐటియుసి, సిఐటియు నాయకులు హెచ్చరించారు. జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా, సమ్మె చేస్తున్న అంగన్వాడీ కార్మికుల సమస్యలను పరిష్కరించకపోగా వారిని రోడ్డున పడవేయడం ఎంతవరకు సమంజసమని ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీల నిరవధిక సమ్మె ముప్పై మూడవ రోజుకు కార్యక్రమంలో కార్మిక సంఘాల నాయకులు రాష్ట్ర ప్రభుత్వం తీరుపై ఘాటు విమర్శలు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ గుడ్డి వైఖరికి నిరసనగా రెండు చేతులతో కళ్లు మూసుకుని రాష్ట్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ డౌన్ డౌన్ గుడ్డి ప్రభుత్వం అంటూ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ ధరల పెరుగుదలతో చాలీ చాలని వేతనాలతో సతమతమవుతున్న సామాన్య ప్రజానీకమంతా అంగన్వాడీ పోరాటానికి మద్దతు తెలుపుతున్నారని, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని ప్రభుత్వం జరిపిన చర్చలు మరోసారి విఫలమయ్యాయి అని, వేతనాలు పెంచేది లేదంటూ రాష్ట్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరించడంతో పాటు విధుల్లో చేరకపోతే తొలగిస్తామని, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తామని చర్చల్లో పాల్గొన్న నేతలపై ప్రభుత్వం బెదిరింపులకు దిగింది అని, సంక్రాంతి అనంతరం నిరవధిక సమ్మెను మరింత ఉధృతం చేయడంతో పాటు నిరవధిక నిరాహార దీక్షలు చేపడతామని, అంగన్వాడీలు చాలీ చాలని జీతాలతో తమ కుటుంబాలను పోషించుకోవడం కష్టతరంగా ఉందని, ఉన్న పరిస్థితుల్లో నిత్యావసర వస్తువులు అధికంగా పెరిగాయని, జీతాలు మాత్రం అలాగే ఉన్నాయని, అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగించడం, నోటీసులు ఇవ్వడం చాలా దారుణమని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తీరు మార్చుకుని జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ నిరవధిక సమ్మె కార్యక్రమంలో ఏఐటియుసి, సిఐటియు నాయకులు, కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీల సమ్మె ముప్పై మూడవ రోజుకు చేరుకున్నది. నిన్న మా నాయకులతోటి ప్రభుత్వం చర్చలు నిర్వహించింది. అన్ని డిమాండ్స్ పరిష్కరిస్తామంటున్నారు. కానీ ఒక్క వేతనము మేము కోరుకుంటుంది కూడా ముఖ్యమైనది ఆ వేతనం గురించే. ఆ వేతనం మాత్రము జూలై నుంచి ఇంప్లిమెంటేషన్ చేస్తామన్నారు. కానీ మా నాయకులైతే ఒక ఒక కోరిక కోరారు మన గవర్నమెంట్ని, ఆ వేతనము ఎంత ఇస్తున్నారు అనేది ఒక జీవో రూపంలో తీసుకొని రండి, తీసుకొని వస్తే మేము వెంటనే మా సమ్మెను విరమింప విరమింపజేస్తామని చెప్పని నాయకులకు సూచించారు, ప్రభుత్వానికి సూచించారు. కానీ ప్రభుత్వము మొండి పట్టుదలతో మేము ఐదు సంవత్సరాల దాకా జీతాలు పెంచేది లేదు, జూలై నెలలో మాత్రమే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మీకు జీతాలు పెంచుతాము, అప్పటిదాకా కూడా మీరు జీతాల గురించి ఏమీ మాట్లాడవద్దు అని చెప్పి మొండి పట్టుదలతో ఉంది ప్రభుత్వము.
నిన్న సాయంత్రము ఎంతో ఆశతో ఎదురు చూశాము. కానీ మీరు ఆ ఆశలన్నీ అడియాసలు చేశారు. ఒక్కటి కూడా రాతపూర్వకంగా అనేది మాకు లిఖితపూర్వకంగా ఇస్తే ఎంతో బాగుంటుందని మేము ఇంకా ఆశిస్తున్నాము. ధరలు బొత్స సత్యనారాయణ సార్ గారు ఐదు సంవత్సరాలకు ఒకసారి జీతం పెంచుతా అని చెప్పారు. ఈ ఐదు సంవత్సరాలలో ఎంత రేట్లు పెరిగాయి, కరెంటు బిల్లులు కానీ గ్యాస్ బిల్లులు కానీ మిగతా ఛార్జెస్ అన్నీ ఎంతో పెరిగాయి.
సంక్రాంతి పర్వదినం సందర్భంగా కోడి పందాల నిర్వహణ, పేకాట లాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయకూడదని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ ఆరాధ్యుల సుబ్బరాజు మండల ప్రజలకు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు ఈ నెల పదమూడవ తేదీ నుండి సంక్రాంతి పర్వదినం జరుపుకుంటున్న సందర్భంగా మండలంలో ఎక్కడ కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకూడదని సబ్ ఇన్స్పెక్టర్ ఆరాధ్యుల సుబ్బరాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగ నాడు గ్రామాలలో కోడి పందాల నిర్వహణ గాని పేకాట ఆడడం గాని చేయరాదని, అలా చేసిన వారిపై కేసులు నమోదు చేస్తామన్నారు. అలాగే గ్రామాలలో అక్రమంగా మద్యం బెల్ట్ షాపులు నిర్వహించడం, అక్రమంగా మద్యం అమ్మడం, నాటుసారా తయారు చేయడం లాంటివి చట్ట వ్యతిరేక కార్యకలాపాలని అన్నారు. మండలంలో ఎక్కడైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నట్లు తెలిస్తే ప్రజలు తమకు సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని అన్నారు. సంక్రాంతి సందర్భంగా పోలీస్ సిబ్బంది నిఘా ఉంటుందని, ఎవరూ అలాంటి చర్యలకు పాల్పడవద్దని హెచ్చరించారు. ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
మండల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామాల్లో ఎవరు కూడా ఎటువంటి కోడి పందాలు కానీ పేకాటలు కానీ నిర్వహించరాదు. అట్లా నిర్వహించిన యెడల వారిపై కఠ చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా గ్రామాల్లో ఎవరు కూడా బెల్ట్ షాపులు కానీ నాటుసారా తయారు చేయటం, అమ్మటం కూడా చట్టరీత్యా నేరం. అలా ఎవరైనా అమ్మినా తయారు చేసినా కానీ వారిపై చట్ట ప్రకారం చర్య తీసుకొని జైలు పంపడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా అసహ్య కార్యక్రమాలు పాల్పడకుండా ఈ పండగ ప్రశాంతమైన వాతావరణం జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
ప్రకాశం జిల్లా రాచర్ల ఎస్ఐ కృష్ణపావని సంక్రాంతి పండుగ రోజులలో సాంప్రదాయ క్రీడల పేరుతో కోడి పందాలు, పేకాట ఆడితే కఠిన చర్యలు తప్పవు అని రాచర్ల మండల ప్రజలను హెచ్చరించారు. కోడి పందాలు, పేకాట నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామని, జోదం అనే వ్యసనం ప్రజల యొక్క జీవితాలను నాశనం చేస్తుంది అని, అసాంఘిక కార్యకలాపాలలో పాల్గొనే వారిని ఎట్టి పరిస్థితులలో ఉపేక్షించమని అన్నారు. కోడి పందాలు, కోడి కత్తులు తయారీదారులు, పేకాట నిర్వాహకులపై బైండోవర్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
మండలంలో పండుగ ముగింపు వరకు గట్టి నిఘా ఉంచడం జరుగుతుందని, మండల ప్రజలు ఎవరూ ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా సంతోషంగా మీ మీ కుటుంబాలతో పండుగ జరుపుకోవాలని కోరారు.
రాచర్ల గ్రామ మండల ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా సాంప్రదాయ క్రీడలన్న పేరుతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన యెడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును. అలాగే ఈ పేకాట, కోడిపందెం అలాంటి ఎవరైనా ప్రోత్సహించినా కానీ దానికి సంబంధించి కఠిన చర్యలు తీసుకోబడును. కాబట్టి పండగ వాతావరణం చెడగొట్టుకోకుండా కుటుంబంతో పండగ జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం.
హైదరాబాద్, బెంగళూరు తదితర ప్రాంతాల నుంచి అక్రమ మద్యం తరలిస్తున్న సమాచారంతో రెండు వేర్వేరు ప్రాంతాలలో అక్రమ మద్యం తరలిస్తున్న వారిని ఎస్ఈబీ పోలీసులు అరెస్ట్ చేసి వారి వద్ద మద్యం స్వాధీనం చేసుకున్నారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం కుంట, మార్కాపురం మండలం కోమటికుంట సమీపంలో బస్సులలో సోదాలు నిర్వహించిన సెబ్ అధికారులు పదహారు మద్యం బాటిళ్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్, బెంగళూరు నుంచి అక్రమంగా తరలిస్తున్నట్లుగా అధికారులు గుర్తించి ఇద్దరిపై కేసు నమోదు చేశారు. అక్రమంగా మద్యం తరలించడం చట్టరీత్యా నేరమని సెబ్ అధికారులు వెల్లడించారు. ఈ సందర్భంగా సెబ్ అధికారులు మాట్లాడుతూ హైదరాబాద్ మరియు బెంగళూరు రెండు చోట్ల నుంచి వచ్చిన బస్సులలో అక్రమంగా తరలిస్తున్న తెలంగాణ, కర్ణాటక మద్యాన్ని తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి హైదరాబాద్ నుంచి వచ్చిన వ్యక్తి నుంచి రెండు ఫుల్ బాటిల్స్, రెండు హాఫ్ బాటిల్స్, ఒక క్వార్టర్ బాటిల్, కర్ణాటక నుంచి వచ్చిన వ్యక్తి నుంచి పదకొండు మద్యం బాటిల్స్ స్వాధీనం చేసుకున్నారు. అక్రమ మద్యం తరలిస్తున్న వారి వివరాలను తెలిపిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని ప్రతి ఒక్కరూ సహకరించి అక్రమ కార్యకలాపాలను అడ్డుకోవాలని కోరారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని ఎల్ఐసి ఆఫీస్ సమీపంలో గిద్దలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో కాపు నాయకులు అబ్బు ఓబయ్య యాభై కుటుంబాలతో మరియు మహిళలతో కలిసి వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. నాడు తెలుగుదేశం హయాంలో కాపు సోదరులకు ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించి అనేక సంక్షేమ పథకాలను అందించడం జరిగిందని, జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక చంద్రబాబు కల్పించిన సంక్షేమ పథకాలను రద్దు చేసి కాపు సోదరులకు వెన్నుపోటు పొడిచారని, జగన్ రెడ్డి దుర్మార్గ పాలనను తరిమి కొట్టేందుకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చేసే పోరాటంలో అన్ని వర్గాల ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీలో చేరిన కాపు సంఘం నాయకులు, మహిళలు మరియు గిద్దలూరు పట్టణ టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. సమ్మెలో భాగంగా గిద్దలూరు తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా మానవహారం నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేయడం జరిగింది. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ చేస్తున్న నిరవధిక సమ్మె ముప్పై మూడవ రోజు కొనసాగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ యూనియన్ నాయకురాలు డి స్వర్ణ, ఏ మున్నా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చర్చలకని పిలిచి సమస్య పరిష్కరించకుండా బెదిరింపు చర్యలకు దిగడం సరైనది కాదని అన్నారు. సమస్యను పరిష్కరించకుండా కాలయాపన చేస్తే సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ సమ్మెను ప్రజలు మద్దతు కూడా కట్టే విధంగా ప్రతి గ్రామంలో సంతకాల సేకరణ ఈ రోజు నుండి ప్రారంభిస్తామని అన్నారు. ఏ నిరసన కార్యక్రమంలో సిఐటియు నాయకులు టి ఆవులయ్య, అంగన్వాడీ యూనియన్ నాయకులు విజయలక్ష్మి, వరలక్ష్మి, దేవమ్మ, లక్ష్మీదేవి మరియు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్ నాలుగు వందల యాభై రూపాయలకే ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Ten M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం నాలుగు వందల యాభై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. పార్టీలో ఏ ఒక్కరిని వదలను, ప్రతి వ్యక్తిని కలుపుకుని పోతా, మనమంతా జగనన్న సైనికులం అని ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ స్థాయిలో వైఎస్ఆర్సీపీ నాయకుల ఆత్మీయ కలయిక సమావేశం ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సెవెన్ హిల్స్ ఫంక్షన్ హాల్ నందు ఎర్రగొండపాలెం నియోజకవర్గ మండల స్థాయి నాయకులతో సమావేశం ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్ అధ్యక్షతన నిర్వహించారు. సెవెన్ హిల్స్ ప్రాంగణమంతా ఎర్రగొండపాలెంలోని వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో ప్రాంగణమంతా జనసందోహం ఏర్పడింది. కార్యక్రమానికి సంబంధించి తాటిపర్తి చంద్రశేఖర్ను ఎర్రగొండపాలెం నియోజకవర్గ స్థాయిలో వైసీపీ నాయకులు పెద్ద సంఖ్యలో కలిసి తమ గ్రామం మరియు మండలాల గురించి వివరించారు. తాటిపర్తి ఆత్మీయ కలయికతో కేడర్లో జోష్ కనిపించింది. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తమ వంతుగా పార్టీ గెలుపు కోసం పనిచేస్తామని ప్రతి ఒక్కరూ మాట ఇచ్చారు. ఈ సందర్భంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఏ ఒక్కరిని వదలను, ప్రతి వ్యక్తిని కలుపుకుంటూ ముందుకు వెళ్తానని తెలుపుతూ మనందరం జగనన్న సైనికులమని, నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండి జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క గడపకు చేర్చడమే తన వంతు బాధ్యతగా పనిచేస్తానని అన్నారు. ఈ ఆత్మీయ కలయిక కార్యక్రమానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పెద్దారవీడు, దోర్నాల, ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, త్రిపురాంతకం మండలాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, సచివాలయ కన్వీనర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చింది గోరంత అని, ప్రచారం మాత్రం కొండంత చేస్తుందని, రాబోయే ఎన్నికలలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అధికారం చేపడితే ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాల ద్వారా లక్ష రూపాయల పైన అందుతుందని గిద్దలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో తెలుగుదేశం పార్టీ మండల సర్వసభ్య సమావేశం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ మరియు మాజీ ఎంపీటీసీ ముత్తుముల సంజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాజీ శాసనసభ్యులు గిద్దలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొని తెలుగుదేశం పార్టీ క్యాడర్కు రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అనుసరించవలసిన మార్గాలను, సూచనలను, సలహాలను అందజేశారు. ముందుగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు, ఇతర టీడీపీ నాయకులు మాట్లాడుతూ ముత్తుముల అశోక్ రెడ్డి శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో కొమరోలులో రోడ్డు వేయడం, బీసీ భవనాలు, స్టేడియం, షాదీఖానాలు మంజూరు చేయడం, ప్రతి ఒక్కరికి పింఛన్లు వచ్చేలా చేయడం లాంటి ఎన్నో కార్యక్రమాలు చేశారని, రాబోయే ఎన్నికలలో ప్రతి ఒక్కరం కూడా ఆయనను గెలిపించి మంత్రిని చేసుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం మాజీ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో రాబోయే ఎన్నికలలో మనం అధికారంలోకి వస్తే మహిళలకు సంక్షేమ పథకాలు, రైతులకు సంక్షేమ పథకాలు, యువతకు నిరుద్యోగ భృతి లాంటి పథకాలు, పారిశ్రామిక అభివృద్ధి జరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కొమరోలు మండల టీడీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొమరోలు మండల ప్రజలకు, ఉదయ్ న్యూస్ వీక్షకులకు అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను నేను. మనకి రాబో రెండు నెలల కాలంలో మనకి ఎన్నికలు అనేటువంటిది మనకి రాబోతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వ పరిపాలనలో అన్ని వర్గాలు ఈరోజు అన్యాయానికి గురి కావడం జరిగింది. సంక్షేమాన్ని ఇస్తున్నామని చెప్తున్నారు, కానీ సంక్షేమం మాటను దోపిడీ ఉందే తప్పితే ఈ సంక్షేమం అన్ని వర్గాలకి సముచితంగా అందినటువంటి పరిస్థితులు లేవు. తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పేద వర్గాల ప్రజలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రజలకి, కాపు వర్గాల ప్రజలకి, రైతులకు, విద్యార్థులకు పెద్ద ఎత్తున మేలులు చేయడం జరిగింది. ఈరోజు మా యొక్క మినీ మేనిఫెస్టోని ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. ఈ మినీ మేనిఫెస్టోలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలకి నెలకు పదిహేను వందలు ఇచ్చే కార్యక్రమమే కాదు, తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేలు ఇచ్చేటువంటి విషయం కానివ్వండి, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కానివ్వండి, డిగ్రీ వరకు చదివి ఉద్యోగం రాని నిరుద్యోగ యువతీ యువకులకి ఏదైతే నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు ఇచ్చేటువంటి విషయం కానివ్వండి, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి కల్పన కార్యక్రమం కానివ్వండి, ఏ విషయాన్ని తీసుకున్నా కూడా సంక్షేమం అంటే ఇది సంక్షేమం అనేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీ ప్రకటించిన మేని మినీ మేనిఫెస్టోలో ఈ కార్యక్రమాలన్నీ ఉండడం జరుగుతుంది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు రేపు మేలు జరగాలంటే తెలుగుదేశం జనసేన నాయకత్వంలోని మన యొక్క ప్రభుత్వాన్ని ఏర్పరిచినట్లయితే అందరికీ మేలు జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఎన్ఏపీ నీళ్లు రాక కురిచేడులో మంచినీటికి కటకట దాహార్తిని తీర్చండి ప్రభు అని గురువారం ఉదయ్ న్యూస్లో పబ్లిష్ అయిన న్యూస్కు ఎన్ఏపీ అధికారులు స్పందించి కురిచేడు అట్లపల్లి రిజర్వాయర్లో చెడిపోయిన మోటార్లను ఒంగోలుకు పంపించి యుద్ధ ప్రాతిపదికన రిపేర్ చేయించి వెంటనే వాటిని బిగించి శుక్రవారం రాత్రికి మండల కేంద్రమైన కురిచేడులో మంచినీటిని సరఫరా చేయడంతో సంక్రాంతి సెలవులకు వచ్చిన విద్యార్థిని విద్యార్థులతో పాటు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి తదితర సుదూర ప్రాంతాలలో ఉద్యోగ వ్యాపారాలు చేసుకుంటూ సంక్రాంతి పండుగకు ఇంటికి వచ్చి కుటుంబ సమేతంగా పండుగ జరుపుకోవాలని కురిచేడుకు వచ్చిన అనేక మంది హర్షించారు. అలాగే పలువురు స్థానికులు ఉదయ్ న్యూస్ యాజమాన్యానికి మరియు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. మట్టుకేది ఏమైనా ఐదు రోజులుగా గ్రామంలో నీరు లేక ప్రజలు అల్లాడిపోయారు. దీంతో మోటార్లు రిపేర్ చేయించి నేటి రాత్రి మంచినీటి సరఫరా చేయడంతో స్థానికులు ఎంత చక్కగా తమ పనులు చేసుకుంటూ హర్షించారు. దొనకొండ మండలంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల వరకు విపరీతంగా పొగమంచు కురియడంతో వాహన చోదకులు పలు ఇబ్బందులు పాలయ్యారు. ప్రకాశం జిల్లా దొనకొండలో మండలంలో పలు గ్రామాలలో రోడ్ల వెంబడి దట్టమైన పొగమంచు కురియడంతో వాహన చోదకులు ఏమైనా ఇబ్బందులు జరుగుతాయేమో అంటూ చాలా నెమ్మదిగా రావడం జరిగింది. పది అడుగుల దూరం మేర ఏ వాహనం వస్తుందో తెలియక తికమక పడుతూ హారన్ సౌండ్ చేసుకుంటూ నెమ్మదిగా రావడం జరిగింది. అనంతరం గమ్యస్థానానికి చేరుకుని హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. మా ఉదయ్ న్యూస్ ప్రతినిధి వారిని ప్రశ్నించగా చాలా భయం వేసిందంటూ ఏ క్షణాన ఏం జరుగుతుందో రోడ్డు కనబడలేదంటూ తెలియజేశారు. ఏది ఏమైనప్పటికీ సంక్రాంతి పండుగ సందర్భంలో వాహన చోదకులు సరుకులు తెచ్చుకొనుటకు గాని సెలవులు ఇచ్చిన అనంతరం విద్యార్థిని విద్యార్థులను తీసుకొచ్చుటకు వాహనం ద్వారా వస్తుండగా వారు చాలా ఇబ్బందులు పాలయ్యామని మరియు చాలా భయం వేసిందని తెలియజేశారు. ఎట్టకేలకు క్షేమంగా చేరుకోవడం జరిగిందని, ఊపిరి పీల్చుకోవడం జరిగిందని తెలిపారు. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు చాలా రోజుల తర్వాత విలేకరులకు కబురు పంపించి ముచ్చటించారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోని తన క్యాంపు కార్యాలయంలో విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఆయన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చి పుష్కర కాలం దాటినా ఏనాడు ఇలా విలేకరులతో ముచ్చటించిన సంఘటన లేదని, ఇప్పటి వరకు పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ ఆ కార్యక్రమాలను అనుచరుల ద్వారా వాట్సాప్లో పెట్టుకుంటూ పార్టీ కార్యకర్తలతో మమేకమై తిరగడం తప్ప విలేకరులతో ముచ్చటించింది చాలా అరుదు అనే చెప్పాలి. ఇన్నేళ్లు పార్టీకి అనుకూల మీడియా, అనుకూల పత్రికలతో నెట్టుకొచ్చిన ఆయన హఠాత్తుగా విలేకరుల చరవాణి నెంబర్లను సేకరించి అనుచరుల ద్వారా అందరికీ సమాచారం అందించి పిలవడంతో చాలా మంది విలేకరులు హాజరయ్యారు. విలేకరులతో ముచ్చటించిన ఆయన నిరంతరం జనంతో మమేకమై తిరుగుతూ నిర్వహిస్తున్న పార్టీ కార్యక్రమాలను జనంలోకి తీసుకుపోవాలని ఆయన కోరారు. అదేవిధంగా రేపు జరగబోవు ఎన్నికలలో మీ అందరి సహకారం కావాలని అడిగారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మండల పార్టీ అధ్యక్షులు చేకూరు సుబ్బయ్య ఉన్నారు. సర్వసభ్య సమావేశం మండల అభివృద్ధి కార్యాలయం నందు ఎంపీపీ బొరిగొర్ల ఉషారాణి మురళి, తహసీల్దార్ ఎం సువర్ణ, మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ వారి ఆధ్వర్యంలో సమావేశం కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రకాశం జిల్లా దొనకొండలో మండల అభివృద్ధి కార్యాలయం నందు సర్పంచుల, ఎంపీటీసీలు, ప్రజానాయకుల ఆధ్వర్యంలో జరిగిన సభలో పలువురు అధికారులు పలు అభిప్రాయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు, ప్రజానాయకులు గత రెండు మూడు సమావేశాలలో అడిగిన సమస్యలు పరిష్కరించని సమావేశాలు నిర్వహించడం ఎందుకని సమావేశానికి హాజరైన వక్తలు తెలియజేయడమైనది. అనంతరం మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్, తహసీల్దార్ ఎం సువర్ణ, రెవెన్యూ, విద్యుత్, హౌసింగ్, వ్యవసాయ, విద్య, వైద్య తదితర శాఖలపై సమావేశం వారి వారి అభిప్రాయాలను వివరించి తెలియజేశారు.
ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.